35 ఈ బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు మినిస్టర్స్ కోసం. ఆ 35 బంగ్లాస్ లో ఒక్కొక్క బంగ్లా వచ్చేసి 6000 స్క్వేర్ ఫీట్ లో అయితే ఉండిద్ది. మొత్తం 35 బంగ్లాస్ అయితే ఉంటాయి. దాంట్లో ఒక క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. ఆ క్లబ్ హౌస్ వచ్చేసి 15,000 స్క్వేర్ ఫీట్ తో అయితే ఉండిద్ది. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా అంటే 26.09 ఎకరాల్లో అయితే ఈ మొత్తం 35 బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో పోడియము ల్యాండ్స్కేపింగ్ ఏరియా వచ్చేసి 3.5 ఎకరాల్లో అయితే ఉంటాయి. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2,10,000 స్క్వేర్ ఫీట్లు అయితే ఉండిద్ది మొత్తం. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రజెంట్ ఏమేం పనులు చేస్తున్నారు. అక్కడక్కడ కొన్ని బంగ్లాస్ వైపు ఈ పిచ్చి మొక్కలు అవన్నీ మొలిసి ఉండడంతో ఇక్కడ జేసీబీతో ఆ మొక్కలన్నీ తొలగిస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఫైల్ ఫౌండేషన్ మొత్తం కంప్లీట్ అయిన బంగ్లాస్ ఇక్కడ ఇటువైపు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని బంగ్లాస్ అయితే కంప్లీట్ అయ్యి ఉన్నాయి కొంచెం భాగం వరకు. ఇదంతా G+1 పద్ధతిలో అయితే నిర్మిస్తున్నారు ఈ బంగ్లాస్ అన్ని. ఈ జడ్జెస్ బంగ్లాస్ కానీ మినిస్టర్ బంగ్లాస్ కానీ ఇవన్నీ మొత్తం 71 బంగ్లాస్. ఈ 71 బంగ్లాస్ కోసం బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. 401 కోట్ల రూపాయలతో అయితే ఈ మొత్తం బంగ్లాస్ అయితే కంప్లీట్ చేస్తారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పనులు ఏమేమి చేపడతారంటే ప్రెసెంట్ ఏంటంటే కొన్ని బంగ్లాస్ కంప్లీట్ అయి ఉన్నాయి కదా. ఆ కంప్లీట్ అయిన బంగ్లాస్ లోపల ఏంటంటే వీటిలో ఇంటీరియర్ గా ఫ్లోరింగ్, సీలింగ్, ఇంకా ఎలక్ట్రికల్, ప్లంబింగ్, ఇంకా పెయింటింగ్ వంటి పనులు అయితే చేస్తారు. ఆ చేసిన తర్వాత ఫ్లోరింగ్ పనులు అయితే చేపడతారు. అలాగే కొన్ని బంగ్లాస్ బిలో బేస్మెంట్, బేస్మెంట్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ అయితే ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన పనులు ఏంటంటే స్ట్రక్చర్ పనులు చేపడతారు. ఇంకా పైల్ ఫౌండేషన్, ఆర్సీ కాలమ్స్, బీమ్స్ తో కూడిన సూపర్ స్ట్రక్చర్, ఇంకా ఇంటర్నల్ గా ఎలక్ట్రికల్, ప్లంబింగ్, ఇంకా IT, home automation తదితరుల పనులు అయితే చేపడతారు.